హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు ఒక ర్యాండమ్ vlog అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నిన్న మేము ట్రిప్కి వెళ్ళేసి వచ్చాం కదా. సో వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసాము. నిన్న ఎంత బాగా హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసాం కదా. సో ఇంకా మార్నింగ్ చూస్తేనే కొంచెం డల్గా అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలకి holidays కాబట్టి ఇంకా నిదానంగా లేచి మాకు బాక్సెస్ మటుకు రెడీ చేసుకోవాలన్నమాట. సో ఓకేనండి, ఇప్పుడైతే vlog continue అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు కనుక నా కంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. సో ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు నా వెనక చూస్తున్నారు కదా, ఆ పొలంలో మంచు అయితే స్టార్ట్ అయిపోయిందండి. మంచు లైట్గా కనిపిస్తుంది అనమాట. సో ఒక 2-3 డేస్ నుంచి మంచు బాగా కనిపిస్తుంది. ఇంకా మళ్ళీ మంచు అవన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, మంచు కాలం స్టార్ట్ అయిపోయిందిలేండి. అందుకే ఇంకా పొలంలో చూస్తే ఎర్లీ మార్నింగ్ చూస్తే ఇంకా అంటే సన్ రైజ్ కాకముందే చూస్తే పొలంలో బాగా కనిపిస్తుంది అనమాట. నేను కొంచెం లేట్గా లేయడం వల్ల అది కొంచెం ఎండకి సరిగ్గా కనిపించట్లేదు మీకు. పిల్లలు మార్నింగ్ లేస్తేనే నార్మల్ టైంలో సరిగ్గా అంటే త్వరగా లేయరు కదా. సో ఇప్పుడు చూడండి, అంటే పిల్లలకి holidays అట్లా ఉన్నాయి కాబట్టి కింద వెళ్ళి ఆడుకుంటున్నారు అనమాట. అప్పుడే మార్నింగ్ లేస్తేనే ఫస్ట్ బ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కూర్చొని బాగా కబుర్లు చెప్పుకోవడం, మంచిగా ఆడుకోవడం అట్లా ఉంటుందండి. సో నా అల్లుడైతే పాపం 2 డేస్ నుంచి ఇక్కడే ఉన్నాడు. కోడలు వెళ్ళిపోయింది, అల్లుడు వచ్చాడు అనమాట. సో వీడైతే ఇంకా ఇక్కడే ఉన్నాడు. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి రావాలన్నమాట. ఇంకా మార్నింగే నేను మా వారి బట్టలు అయితే ఉన్నాయి వాషింగ్ మిషన్కి వేసేస్తున్నా. డైలీ వేస్తున్నానండి మార్నింగ్ ఈవినింగ్. Because ఒక్కరోజు మనం స్కిప్ చేసామనుకోండి వాష్ చేయడము, ఇంకా అవి అలా పెరిగిపోతాయన్నమాట. సో అందుకే ఇంకా లేట్ చేయకుండా టైం ఉంది కాబట్టి ఇంకా 7 అయింది టైం. అంటే పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు మటుకు హడావుడి హడావుడిగా అనిపిస్తూ ఉంటుంది. ఎంత అంటే ఈ టైంకే లేస్తాము, బట్ 6కే లేస్తాను, అయినా సరే టైం సరిపోదన్నమాట. వీడియో ఎడిటింగ్ అని, ఇంట్లో క్లీనింగు, వంట పని అట్లా ఉంటుంది కాబట్టి టైం సరిపోదు. అండ్ ఇప్పుడు పిల్లలకి holidays కదా, కొంచెం అట్లా లేట్గా లేస్తాను. సేమ్ యాజ్ యూజువల్ వర్కే ఉంటుంది, బట్ టైం ఎందుకో ఎక్కువ ఉన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మా వారి బట్టలు అయితే వేసేస్తున్నా వాషింగ్ మిషన్కి. డైలీ అంటే పిల్లలు ఒకసారి, మా ఒకసారి అలా వేస్తూ ఉన్నాను అనమాట. అన్నీ ఒకటేసారి వేసాను అనుకోండి ఇంకా క్లమ్జీ అయిపోతాయి బట్టలు, ఏవి వాష్ చేసినవి అర్థం అవ్వట్లేదు అనమాట. అందుకోసం ఇంకా వాష్ చేసినవి ఫస్ట్ మడత పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ వాష్ చేద్దామని చెప్పేసి వన్ బై వన్ వేసుకుంటూ ఉన్నాను. అండ్ వాషింగ్ మిషన్కి బట్టలు వేసిన తర్వాత ఈరోజు వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను అండి. ఇంకా నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి, ఇక్కడ అక్కడ తిరుగుతున్నాను కదా, అందుకోసం నేను ఇంకా వెజిటేబుల్స్ ఏమి ఎక్కువ తెచ్చుకోవట్లేదు అనమాట. అండ్ టమాటాలు అయితే అసలు చాలా కాస్ట్ ఎక్కువైపోయినాయి. ఈ టమాటాలు కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడే నువ్వు టమాటా పచ్చడి, టమాటా రైస్లు గుర్తొస్తాయా అని అంటూ ఉంటాడనమాట. కానీ పిల్లలు అడిగినా చేసి పెట్టాలి కదండి, అందుకే ఇంకా ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. సో మన టమాటా పచ్చడి పెట్టాను కదా, ఆ విషయానికి మా వారు అంటున్నారనమాట, ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు మటుకు నువ్వు టమాటా పచ్చళ్ళు పెడుతుంటావు అని చెప్పేసి. సో ఈరోజు కొంచెం అంటే మిరియాల చారు, చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా. పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, నిదానంగా తింటారులే అని చెప్పేసి. అండ్ మా వారైతే కొంచెం 8:30కి అట్లా వెళ్ళిపోవాలంట, కొంచెం వర్క్ ఉండడం వల్ల ఆయన త్వరగా వెళ్ళిపోతున్నారు. లేదంటే 9:30, 10కి అట్లా బయలుదేరుతాం ఇద్దరం ఒకటేసారి. సో ఇవి పొలం నుంచి తీసుకొచ్చిన చిక్కుడుకాయలు అనమాట. మేమైతే చిక్కుడుకాయలు అంటాము, మరి మీరేమంటారో తెలీదు. నైట్ మనం ఎంత నీట్గా చేసి పెట్టుకుంటామో మార్నింగ్ వంట స్టార్ట్ చేసేసరికి అవి కొంచెం ఏమంటారు మెస్సీగా అయిపోతుంది స్టవ్ కట్ అంతా. అండ్ మీ బై the way మీరు గమనిస్తే మటుకు నా హెయిర్ కొంచెం ఒక ఇంచ్ అయితే పెరిగింది. అది నేను నోటీస్ చేశాను అనమాట. ఎందుకంటే నేను లాస్ట్ టైము కట్ చేయించుకున్నాను, లైట్గా కట్ చేయించుకున్నాను. సో ఇప్పుడు చూస్తే కొంచెం హెయిర్ అయితే పెరిగినట్లు అనిపిస్తుంది. Because of మనం ప్యాక్ అట్లా పెట్టుకుంటాం కదా, మందారం ఆకు, మెంతులు అవి పెట్టుకుంటాం కదా, సో దానివల్ల కొంచెం హెయిర్ గ్రోత్ అయితే బాగానే ఉంది. నాకైతే నేను నోటీస్ చేశాను. అంటే నేను హెయిర్ ఆయిల్ ఒకటి రెడీ చేసుకుంటాను కదా, మెంతులు అవన్నీ వేసి. సో ఆ ఆయిల్ అండ్ షీకాకాయ, కుంకుడుకాయ, మందార పువ్వు, మందారం ఆకు ఇవన్నీ వేసేసి కొంచెం అట్లా షాంపూ లాగా, ఎక్కువ షాంపూ అయితే నేను యూజ్ చేయట్లేదు. సో అవి మటుకే యూజ్ చేస్తున్నాను అనమాట. అవి బాగా పనిచేస్తున్నాయని అనిపిస్తుంది. సో హెయిర్ ఫాల్ కూడా నాకు కొంచెం కంట్రోల్ అయింది. అంటే అవి వాడితే మటుకు హెయిర్ ఫాల్ ఉండట్లేదు. నార్మల్గా షాంపూ అట్లా వాడితే హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. సో అది నేనైతే నోటీస్ చేసింది. నాకు హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అండ్ నేను ఇక్కడైతే టీ పెడుతున్నాను. పిల్లలు నైట్ టైం తాగట్లేదు, నైట్ టైం తాగితే కొంచెం తక్కువగానే పడతాయి అనమాట. సో పిల్లలు అయితే పాలు కాచుకొని తాగుతారులే అని చెప్పేసి నార్మల్గా అయితే మొత్తం పాలు కాబెట్టేస్తాను. కాకపోతే ఇప్పుడు నేను టీ పెడుతున్నాను కాబట్టి కొన్ని పాలు అయితే పచ్చి పాలు అలాగే పెట్టేస్తున్నా. అండ్ నేను అవి ఏమంటారు గంధం పౌడర్ ఉంది కదా, సో అది ఫేస్ ప్యాక్ పెట్టుకుందామని చెప్పేసి.
ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఇవి సీడ్స్ బాగున్నాయి అన్నమాట, కొన్ని లోపల గట్టిగా ఉన్నాయి, చపాతీలో చేస్తున్నా. సో ఇది చాలా మటుకు సీడ్స్ అయితే ఫ్రై బాగుంటుంది, టమాటా పప్పు ఈ సీడ్స్ ఫ్రై అయితే బాగుంటుంది. కానీ ఈరోజు సీడ్స్ దొరకలేదన్నమాట, ఓన్లీ ఇవి చిక్కుడుకాయలు ఒక్కటి దొరికాయి. ఇవి సన్నగా కట్ చేసి కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా చపాతీలోకి. అండ్ పిల్లలకైతే మిరియాల చారు అయితే పెడుతున్నా. ఇప్పుడు అందరికీ కాఫ్ కోల్డ్ ఎక్కువ ఉంది కదా, సో అందరికీ చపాతీ చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా.
సో అదండి ఈరోజు మెన్యూ అయితే. ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అనమాట. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఏం చెప్పు చెప్పు చెప్పు. మిరియాల చారు, చికెన్ చారా? మిరియాల చారులోకి పచ్చికరివేపాకు వేస్తే ఎక్కువ ఆ ఫ్లేవర్, పచ్చికరివేపాకు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అనమాట. సో దానికి ఎక్కువ మసాలా ఏం పట్టదు. జీలకర్ర, మెంతులు, ఈ పచ్చికరివేపాకు, ఎల్లిపాయ ఇవి వేసి రసం పెడితే చాలా బాగుంటుంది. కాఫ్ ఉన్న వాళ్ళకి కొంచెం గొంతుకి హాయిగా అనిపిస్తుంది అనమాట. సో అదైతే ప్రిపేర్ చేస్తున్నా ఇప్పుడు. అమ్మ వాళ్ళకి కూడా కొంచెం ఫీవర్ వస్తుంది కదా, వాళ్ళకి చేసి పంపించాలన్నమాట చారు. సో ప్రస్తుతానికి ఇప్పుడు టీ అయితే పెడుతున్నాం.
ప్రతిరోజు కాఫీ తాగాలని అనిపించదు. ఈరోజు కొంచెం అల్లం చాయ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. సో మన మూడ్ని బట్టి కాఫీ టీయా అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఈరోజు అయితే అల్లం చాయ్ పెడుతున్నా. అంటే మా వారు కూడా చెప్పారనమాట, ఎక్కువ శాతం తను టీ తాగడు, ఎందుకంటే నేను చేసే టీ ఆయనకి అంత పెద్దగా నచ్చదంట. సో బయట టీ చేస్తారు కదా, అది చాలా బాగుంటుంది, నువ్వు సరిగ్గా మరిగించవు టీ అట్లా అని చెప్తూ ఉంటారు. నేను ఎంత బాగా చేసినా కూడా మా వారు ఏదో ఒక పేరు పెడుతూనే ఉంటారులేండి. అంటే కర్రీ చేసినా, టీ చేసినా, ఏ చేసినా ఆయనకు అలా చెప్తే కానీ కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. బట్ నేను బాగానే పెడతానండి నిజంగా అంటేనే. సో టీ కానీ కర్రీస్ కానీ నేను ఏదైనా సరే పర్వాలేదు బాగానే చేస్తాను. అండ్ ఎందుకంటే నేను చేసి పక్కన వాళ్ళ దగ్గరికి, అంటే పక్కన వాళ్ళకి ఇచ్చిన తర్వాత నేను వాళ్ళ రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అనమాట, ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. వాళ్ళు ఓకే సూపర్ అని చెప్పారనుకోండి, అప్పుడు నేను మీతో షేర్ చేస్తాను ఏ రెసిపీ అయినా సరే. సో నార్మల్గా అయితే నేను అలా ఏమీ చేయనండి, మంచిగానే చేస్తాను. మంచిగా రెసిపీస్ అయితే నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. సో టీ అయితే మంచిగా గుమగుమలాడిపోతుంది. నాకు టీ అనేది అంత వేడిగా తాగాలని అనిపించదు. అంటే పొగలు వస్తుంటాయి కదా, కొంతమందికి అలా ఇష్టము, పొగలు వచ్చేట్టుగా తాగుతూ ఉంటారు. కానీ నాకు అలా ఇష్టం లేదండి. కొంచెం కూల్ డౌన్ అవ్వాలన్నమాట. సో అది కొంచెం చల్లగా అయ్యేలోపు ఈ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ వచ్చాను. పైన పీచ్ అయితే తీసేసి ఇంకా సన్నగా ఇట్లా కట్ చేసుకుంటున్నాను అనమాట, కొంచెం ఎగురులాగా పెడదామని చెప్పేసి. సో ఇది అంటే చిక్కుడుకాయ కొంచెం అల్లం వెల్లుల్లి కొంచెం తక్కువగా వేయాలి, ఎక్కువ వేయొద్దు. వెల్లుల్లి, అల్లం, కొబ్బరి, ధనియా పౌడర్ ఈ నాలుగు కలిపి మిక్స్ అన్నీ కలిపి దంచుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కొద్దిగా వాటర్ వేసేసి అలా మగ్గిచ్చేస్తే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంకా హెవీగా మసాలా, చెక్క, లవంగా ఇలాంటివన్నీ వేయకూడదు. కొంచెం అంటే స్పైసీస్ అనేది తగ్గించేసేయాలి. ఇలా ఇవి మటుకు వేస్తే బాగుంటుంది. ధనియా పౌడర్ ఒకటి వేసినా కూడా బాగానే ఉంటుంది. సో కొన్ని కొన్ని రెసిపీస్కి కొన్ని కొన్ని మసాలాస్ తగ్గిస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ నేను ఫుల్ రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు, యాక్చువల్లీ నేను ఫుల్ రెసిపీ షేర్ చేద్దామని అనుకున్నా, బట్ మా వారికి కొంచెం టైం అవ్వడం వల్ల నేను ఫటాఫట్గా చేసేసాను. సో ఇంకా నేను టీ అయితే ఇక్కడ తాగుతున్నాను అనమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే మరీ అంత చల్లగా కాదు, నార్మల్ టెంపరేచర్ వచ్చేంత వరకు. సో పిల్లలందరూ కలిసి మార్నింగే, అంటే వాళ్ళకి బాగా వర్కౌట్ అయితే చెప్పారులేండి. దసరా వస్తుంది కదా, మాకు ఇంటి దగ్గరలోనే, దగ్గర అంటే కొంచెం టెంపుల్కి దగ్గరలో జమ్మి చెట్టు అయితే ఉంది. సో ఆ జమ్మి చెట్టు క్లీనింగ్కి పిల్ల బ్యాచ్ అంతా కలిసి జమ్మి చెట్టు క్లీనింగ్ అయితే చేస్తున్నారు. సో అది బాగా మార్నింగ్ టైము మంచిగా వర్కౌట్ లాగా ఉంటుందండి. నేను కూడా కొంచెం అలాంటి వాటికి ఎంకరేజ్ చేస్తుంటాను అనమాట. సో అంటే ఎంతసేపు ఇంట్లోనే కూర్చొని మొబైల్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ అలాగే పడుంటారు కదా, సో ఇలా కొంచెం వర్కౌట్ అవుతుందని చెప్పేసి పంపించేస్తాను అనమాట పిల్లల్ని. అండ్ ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీ అయిపోయిందండి, చేసేసాను. సో ఇలా ఇగురులాగా పెట్టేస్తే రైస్లో కూడా బాగానే ఉంటుంది. అండ్ పిల్లల కోసం చపాతీ చేస్తున్నాను కదా, చపాతీలోకి అయితే ఇది పెట్టేశాను. అండ్ మిరియాల చారు సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎక్కువ ఏం అవసరం లేదు మిరియాల చారులో. జీలకర్ర మెంతులు బాగా వేపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత దాంట్లోనే కొంచెం ఎల్లిపాయ, పచ్చికరివేపాకు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇంకా ధనియా, కందిపప్పు ఇవన్నీ కొన్ని యాడ్ చేస్తారు, బట్ నేను ఏం యాడ్ చేయట్లేదు. మిరియాలు మస్ట్ అండ్ షుడ్గా మిరియాలు కొంచెం ఎక్కువ వేస్తాను, ఘాటు బాగుంటుందని చెప్పేసి. అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి. ఎల్లిపాయ కరివేపాకు అనేది కొంచెం ఎక్కువ పడాలన్నమాట. సో ఇవంతా ఫ్రై చేసేసి కొద్దిగా రాతి పువ్వు ఉంటుంది కదా, ఆ రాతి పువ్వు కొంచెం యాడ్ చేయండి. యాడ్ చేసేసి ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసేసి, మనం చింతపండు టమాటా ఉడికించింటాం కదా, అది స్క్వీజ్ చేసి దాని పిప్పి అంతా తీసేసి ఇలా పోపు పెట్టేసుకుంటే రసం చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఇది గంధం చెక్క కదా, గంధం చెక్క అది రబ్ చేసి, అది పౌడర్ ఉంది కదా, పౌడర్ కొంచెం అంటే సాఫ్ట్గా ఉంది, బట్ క్రీమీ టెక్స్చర్ అయితే రావట్లేదు. సో ఈ గంధం చెక్క అయితే ప్రస్తుతానికి ఇది దీనిపైన రఫ్ చేస్తున్నా. సో కొంచెం క్రీమీ టెక్స్చర్ ఉంటే బాగుంటుంది కదా ఫేస్కి అప్లై చేసుకోవడానికి అని చెప్పేసి. అండ్ మార్నింగే కొంచెం హడావుడిగా వంట అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడు 9:30 అవుతుంది టైము. సో ఇప్పుడు అంతా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇది ఫేస్ ప్యాక్ పెట్టుకొని స్నానం చేసి దీపం ముట్టియాలన్నమాట. ఇది రబ్ చేస్తేనే కొంచెం బాగా ప్రెస్ చేసి రబ్ చేయాలండి, లేకపోతే రాదనమాట. ఇది బరకగా ఉంటుంది కదా, సో బరకగా ఉన్న దానిపైన అయితే మనం రబ్ చేస్తే వస్తుంది. ఇలా సాఫ్ట్గా ఉన్న దానిపైన చూడండి ఇట్లా వస్తుంది అనమాట. సో సరే మరి దీనికి అయితే రబ్ చేద్దాం.
సో చాలాసేపు రబ్ చేసిన తర్వాత ఆ కొంచెం వచ్చిందండి గంధము, ఏమంటారు గంధం చూర్ణము. సో అది అలా ఫేస్కి అప్లై చేస్తే ఫేస్కి పింపుల్స్ ఎక్కువ వస్తాయి కదా, ఆ పింపుల్స్ వచ్చిన వాళ్ళు ఇలా ఫేస్కి గంధం పేస్ట్ అనేది పట్టిస్తే కూల్ అయిపోతుంది. అండ్ ఫేస్కి పింపుల్స్ కూడా చాలా నీట్గా తగ్గిపోతాయి అన్నమాట. అండ్ కొంచెం గంధం పౌడర్ కూడా కలిపేసాను అనమాట. ఇంకా టైం నాకు ఎంతసేపు చేసినా కూడా వస్తలేదు. సో అందుకోసం ఇంకా కొంచెం అది ఇది రెండు కలిపేసి రా మిల్క్ వేసేసి ఫేస్కి అప్లై చేసుకున్నా. సో ఒక 15-20 మినిట్స్ అది పెట్టుకున్నామంటే మనకి చాలా చల్లగా అనిపిస్తుంది ఫేస్.
పింపుల్స్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట. కొంచెం ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. సో ఒక 15-20 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసేసుకుంటే అయిపోతుంది, నీట్గా ఉంటుంది. సో నేనైతే ఏ ప్యాక్ పెట్టుకుంటానో ఆ ప్యాక్ మీతో షేర్ చేస్తుంటాను అనమాట. సో ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. అండ్ ఇక్కడ మీ కామెంట్స్కి చూసి రిప్లై నేను ఇస్తూ ఉంటాను, మా వారు ఇస్తుంటారు, పిల్లలు కూడా ఇస్తుంటారు అనమాట. సో అదనమాట. Yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then, bye, take care.